Heroine Samantha. Samantha అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. తన అందంతో, అభినయంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. లేటెస్ట్గా సమంత పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సమంత తన నిర్మాణ సంస్థ నుంచి వస్తున్న ఫస్ట్ మూవీ శుభం. ఈ మూవీ మే 9న థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా శామ్ దర్శకుడు రాజు నిడిమోరుతో దిగిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇది చాలా కష్టమైన ప్రయాణం, కానీ ఇక్కడి వరకు చేరుకున్నాం. కొత్త ఆరంభాలు. శుభం మే 9న విడుదలవుతోంది అని తన పెంపుడు జంతువులు హష్, షాషాతో దిగిన ఫోటోలు, సినిమా షూటింగ్ సమయంలోని క్షణాలు, ఇతర ఫోటోలను ఆమె పంచుకున్నారు. ఇందులో కొత్త ప్రారంభం అనే క్యాప్షన్ మరియు డైరెక్టర్ రాజ్ ఫోటో ఆసక్తి పెంచుతోంది. దాంతో సమంత డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్న రూమర్ నిజమనేలా ఉండటంతో వైరల్ అవుతోంది. ఈ ఫోటోలకు నెటిజన్స్ భిన్నమైన కామెంట్స్ చేస్తున్నారు. సమంత పోస్ట్ చేసిన చిత్రంలో రాజ్ ఉన్నాడు, ఓ my God అంటూ కామెంట్ చేయగా, అతనితో సమంత హ్యాపీగా ఉందంటూ మరొకరు కామెంట్ చేశారు. మరొకరు శామ్ దయచేసి ఎవరిని ప్రేమించవద్దు, అన్ని ప్రేమలు నకిలీవే, దయచేసి ఒంటరిగా ఉండి మీ మార్గాన్ని ఆస్వాదించండి అని కామెంట్ చేశాడు. అయితే గత కొన్నాళ్లుగా సమంత మరియు రాజ్ నిడిమోరు డేటింగ్ చేస్తున్నారనే పుకారైతే ఉంది. కానీ ఈ ఊహాగానాలపై వారిద్దరూ ఇప్పటి వరకు స్పందించలేదు. అంతకుముందు సమంత మరియు రాజ్ కొంతమంది స్నేహితులతో కలిసి తిరుమల దర్శించడం కూడా వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇకపోతే సమంత రాజ్ కలిసి the family man, Citadel, Honey Bunny web సిరీస్ల కోసం పనిచేశారు. ఆమె ఇప్పుడు అతనితో రక్త బ్రహ్మాండ్, the bloody కింగ్డమ్లో పనిచేస్తున్నారు. అంతేకాదు, వీరిద్దరూ చెన్నై సూపర్ చాంప్స్ అనే పీకిల్ బాల్ జట్టు కూడా భాగస్వాములు. మరి వీరిద్దరి మధ్య వచ్చే రూమర్స్కి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుందనేది తెలియాల్సి ఉంది. ఈ విషయం ఇలా ఉండగా నటి సమంత 2017లో టాలీవుడ్ ప్రముఖ హీరో అక్కినేని నాగచైతన్యని పెళ్లి చేసుకుంది. ఆ తరువాత వీరిద్దరూ 5 ఏళ్ల పాటు కలిసి ఉన్నారు. కానీ అనుకోని కారణాల వల్ల పరస్పర అంగీకారంతో 2021వ సంవత్సరంలో విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం సమంత ఒక పక్క సినిమాల్లో, మరో పక్క బిజినెస్లో కూడా పెట్టుబడులు పెడుతూ బిజీ బిజీగా గడుపుతోంది. అలా సమంత నిర్మాతగా తెరకెక్కించిన తొలి చిత్రం శుభం. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ సినిమాపై ఆసక్తిని పెంచాయి. అలాగే మనం కూడా సమంతకి ఇది ఒక బిగ్ సక్సెస్ ఇవ్వాలని కోరుకుందాం.